इधर रखे, इधर थी नहीं ब्लैक कलर।
4000 की गोलियां।
कहाँ रखे?
राजू, आप पैसे कर देंगे? बहुत कम है 40। डायबिटीज शुगर है।
हाँ, एक एक।
This is the BMD machine, bone mineral density. Bones का कैल्शियम कितने कम है आपको ये मिशन में आ जाता है। ये मिशन 2000 रुपये का टेस्ट है, आपको फ्री है आज का। Thank you so much.
ఒక ప్రోగ్రాం ఎంజేఎంఆర్ జమాతుల్ ఇస్లాం హిందూ తరపు నుంచి కోరుట్లలో ఏజిఎంలు కన్వెన్షన్ హాల్లో చాలా బ్రహ్మాండమైన ప్రోగ్రాం చేశారు. చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఇక్కడ ప్రైవేట్ డాక్టర్సు మరియు గవర్నమెంట్కి సంబంధించిన డాక్టర్సు మరియు జర్నలిస్ట్స్ వారు కూడా చాలా ప్రోత్సహించడం జరిగింది. వీరందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా చేయాలి. ఎందుకంటే వర్షం వలన చాలామందికి వ్యాధులు రావడం జరుగుతుంది. కాబట్టి ఒక మంచి ఆలోచనతో ఇలియాస్ ఖాన్ సాబు, నయీం సాబు గారు ఈ ఆలోచన తీసుకొని ఒక మంచి స్టెప్ వేయడం జరిగింది. వీరికి కూడా నేను నా తరపు నుంచి అస్సలాము అలైకుం తెలుపుతూ ఇంకా చాలా మంచి కార్యక్రమం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. మీడియా కూడా చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చి కూడా మాకు అన్ని టైంలో అక్కడికి వచ్చి సమాజంలో ఒక మంచి ప్రచారాన్ని తెలియడం జరుగుతుంది. వారికి కూడా నా తరపు నుంచి సలాంలు తెలుపుతూ ముగిస్తున్నాను.
ద్వారా మనకు ఈ సీజన్లో ఏవేవైతే వ్యాధులు తెలుస్తున్నాయో ఆ వ్యాధుల కోసం మనం అవగాహన చేయడానికి ఇలాంటి కార్యక్రమాలు జరగడం చాలా మంచి పని. దీనివల్ల మనకి ఏమేమి వ్యాధులు, ఎలా దానికి కావాల్సినది మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో అనేది మనం జనాలకి చెప్పడము, ప్లస్ మంచి మంచి మందులు కరెక్ట్గా వాడుకొని వారు ఎలా ఉండాలి అనేది మనము ఈ జమాతే ఇస్లాం ద్వారా తెలపడం అనేది చాలా మంచి పని జరుగుతుంది, చాలా మంచి జరుగుతుంది. దీనివల్ల మనం చాలా ఇంకంతే దాంట్లో.
లోని డాక్టర్స్ అందరము కలిసి ఇక్కడ ప్రారంభించిన క్యాంపులో నిన్న మొన్న చాలా రకాల ఇన్వెస్టిగేషన్స్ ఆల్రెడీ చేయించి పెట్టి ఉన్నారు. ఇక్కడ చాలామంది లేడీస్ అండ్ జెంట్స్ ఈ ఫెసిలిటీస్ని ఉపయోగించుకున్నారు. ఇక్కడ జరిగిన టెస్ట్లలో complete blood picture, kidney function test, liver function test, HbA1c, thyroid test మరియు కొలెస్ట్రాల్ టెస్ట్లు, షుగర్ టెస్ట్లు, అన్ని రకాల టెస్ట్లు, మరి చికెన్ గున్యా గురించిన టెస్ట్లు, డెంగ్యూ ఫీవర్ గురించిన టెస్ట్లు, రకరకాల జ్వరాలు, రకరకాల షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ ప్రాబ్లమ్స్ గురించి, లివర్ ప్రాబ్లమ్స్, కిడ్నీ ప్రాబ్లమ్స్ అన్నిటి గురించి కూడా టెస్ట్లు చేసి వీళ్ళు ఇక్కడ రెడీ పెట్టిండ్రు వాళ్ళ రిపోర్ట్స్. ఆ రిపోర్ట్స్ అన్నీ చూసి మేము ఇక్కడ మందులన్నీ అరేంజ్ చేసుకొని మందులు కూడా ఫ్రీగా ఇస్తున్నాము. కొలెస్ట్రాల్కి సంబంధించిన మందులు, షుగర్, బీపీకి సంబంధించిన మందులు, మరి బలానికి సంబంధించిన మందులు, సర్ది, జ్వరము, ఇంకా చాలా రకాల మందులు, ఫీవర్స్ అన్నిటి గురించి కూడా ఇక్కడ మందులు ఇస్తున్నాము. ఈ సౌకర్యాలు జమాత్ ఇస్లాం వారు చాలా రోజుల నుంచి కొద్ది కొద్ది రోజులకు ఒకసారి, కొన్ని రోజుల గ్యాప్ తోటి ఒకసారి క్యాంప్స్ పెట్టి, మరీ ముఖ్యంగా లేడీస్ ప్రాబ్లమ్స్ ఇక్కడ, ఇంకా పర్సనల్ ప్రాబ్లమ్స్ లేడీస్కి సంబంధించి రక్తస్రావం కానీ, ఇంకా ఇతర గర్భసంచి సంబంధించి, ఓవరీస్ సంబంధించి, వారి కొలెస్ట్రాల్ సంబంధించి, వారి జనరల్ హెల్త్కి సంబంధించి ప్రాబ్లమ్స్ గురించి వస్తున్నారు. వాళ్ళకి మందులు ఇవ్వడమే కాకుండా ఇన్ని టెస్టులు, ఇన్ని రకాల టెస్టులు చేయడమే కాకుండా వారికి డయట్ గురించి, ఏ రకంగా డయట్ తీసుకోవాలి, ఏ రకంగా వారి జీవన శైలిని మార్చుకోవాలి, వాకింగ్ సంబంధించి, ఆయిల్ తక్కువ, ఆయిల్ తక్కువ, సాల్ట్ ఇట్లాంటి ఫుడ్ గురించి, వారి ఏ ప్రాబ్లం ఉందో వారికి ఆ ప్రాబ్లంకి సంబంధించి డయట్ కూడా సూచనలు ఇవ్వడం జరుగుతున్నది. ఒకే చోట టెస్టులు చేయడము, డాక్టర్స్ని సమకూర్చడము, మందులు సమకూర్చడము, డైటరీ అడ్వైజ్, ఆహారానికి సంబంధించిన సలహాలు ఇవ్వడము, లైఫ్ స్టైల్కి అంటే జీవన శైలికి సంబంధించిన సలహాలు ఇవ్వడము, ఇంత ప్రేమతోటి శ్రద్ధతోటి వీరు ఈ క్యాంప్ ఏర్పాటు చేసినందుకు వారికి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మమ్మల్ని ఈ క్యాంపులో భాగంగా పిలిచి మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇక్కడికి వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకుంటున్న పేషెంట్స్ అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you.